మామూలుగా అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా మనం జంట నాగుల రూపంలోనే చూస్తూ ఉంటాం అన్ని ఆలయాల్లో కూడా.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ విగ్రహ రూపంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి కొలువు తీరి ఉన్నారు.
జంట నాగులు ఉండడము ఎక్కడైనా కానీ ఏ దేవాలయంలో కానీ జ ఒకే నాగు ఉంటారు.
అవును.
ఒకే నాగున్న సుబ్రహ్మణ్య స్వామిని కొలచకూడదు.
ఆహా!
జంట నాగులు ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విశేషం.
అవునా?
ఎక్కడైతే ఏ దేవాలయం అయితే జంట నాగులు ఉంటారో ఆ దే ఆ జంట నాగులున్న సుబ్ నాగదేవత చాలా విశేషమైనదిగా పరిగణించబడతారు.
హ్మ్. హ్మ్.
మన ఘాటీలో కానీ, కుక్కీలో కానీ, లేకుంటే కానీ కాళహస్తి కూడా విశేషమే.
ఆ! హ్మ్. హ్మ్.
కాళహస్తిలో కూడా నా నాగదేవతలు ఉంటారు, జంట నాగులు.
జంట నాగులుగానే. హుహు.
ఆ మూడు మెయిన్ మెయిన్ ఎక్కువ వచ్చేసి కుక్కే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి చాలా విశేషం.
హ్మ్. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి. అవును.
కుక్కే కానీ ఘాటి కానీ పోతే సర్వరోగ పరిహారము జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు విశేషమైనది.
సేమ్ అక్కడలాగానే మనకి ఇక్కడ కూడా జంట నాగుల రూపంలో.
అక్కడలాగే ఇక్కడ కూడా మన ఇక్కడ ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఇక్కడ వచ్చేసి ఈ నరసింహస్వామి వచ్చేసి స్వయంభూ నరసింహస్వామి.
హ్మ్. హ్మ్.
ఏ సంవత్సరంలో ఉద్భవించారో తెలియదు కానీ చాలా మహిమా మహిమాన్వితమైనటువంటి ఆ దేవుడు ఆయన.
హ్మ్. హ్మ్.
అని అనేకమైనటువంటి కోరికలు నెరవేర్చేటువంటి స్వయంభూ నరసింహస్వామి.
హ్మ్.
ఎవరికి భక్తాదులకి ఏ ఏ కోరికలు నెరవేరుస్తారో ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నాడు.
హ్మ్.
కొంగు బంగారమై ఆ యొక్క ప్రతి శనివారము మంగళవారం, శనివారం ఆయనకి విశేషముగా రోజు జరుగుతుంది.
హ్మ్.
కానీ శనివారం మాత్రం విశేషంగా జరుగుతుంది.
ఆహా!
మంగ ప్రతి మంగళవారం కూడా ఈయనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా జరుగుతుంది.
సుబ్రహ్మణ్య స్వామికి.